నీతి సూర్యుడు సత్యస్వరూపేణ పునరుత్థానుడైన యేసయ్య నామంలో ప్రభు ప్రజలకందరికీ వందనములు చెల్లిస్తూ ఈ సమయంలో దైవ మర్మములు చదువుతున్నాను. ఈ దినం పుట్టినరోజు పెళ్లి రోజు జరుపుకుంటున్న వారిని కూడా ప్రభువు గొప్పగా ఆశీర్వదించి దీవించునుగాక. నీతి నిమిత్తము హింసింపబడువారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది. మత్తయి సువార్త 5వ అధ్యాయం 10వ వచనం. కొన్ని సంవత్సరముల క్రిందట మహమ్మదీయుడొకడు నన్ను చూడవచ్చి తాను క్రైస్తవుడనగుటకు కోరుచున్నానని నాతో చెప్పెను. అతడు ఉన్నత కళాశాల పట్టభద్రుడు. ఎక్కడైనను కూటములకు వెళ్ళితివా అని అడిగి తిని. లేదు అనెను. అయితే సువార్త విషయమై ఇంత శ్రద్ధ నీకేలాగు కలిగినది అని అంటిని. అతడు చెప్పినదేమనగా, ఒకనాడు తన ఇంటి ప్రక్కన ఒక హిందూ స్నేహితుని చూడబోయెను. ఆ ఇంటి ముందు ఒక చిన్న వసారా ఉండెను. ఈ మహమ్మదీయుడు అక్కడ నిలబడి ఉండగా దొడ్లు ఊడ్చువాడు ఒకడు వచ్చి తన గంపను ఒక మూలలో పెట్టి ఆ వసారాను ఊడ్చుచుండెను. ఆ సమయమందు హిందువుడైన ఒక వ్యాపారస్తుడు కూడా ఆ ఇంటికి వచ్చి వసారాలో ప్రవేశించెను. అతడు కట్టుకొనిన పంచ ఆ గంపకు తగిలెను. ఆ వ్యాపారస్తుడు బహుగా కోపపడి కాలు నుండి చెప్పు తీసి, నీ గంప ఇక్కడ ఎందుకు పెట్టుకున్నావు అనుచు ఆ ఊడ్చేవానిని ఆ చెప్పుతో కొట్టనారంభించగా, నాది ఊడ్చే పని, నేను ఊడ్చుటకు వచ్చి తిని అని జవాబిచ్చెను. అతడు దెబ్బలు కొట్టుటకు ఇంకొక చెంపను కూడా త్రిప్పి, దేవుడు నిన్ను దీవించునుగాక అనెను. అదంతయు జరిగిన తరువాత మహమ్మదీయుడు తాను అంతయు చూచినందున, అతడు నిన్ను కొట్టుచుండగా ఎందుకు ఊరకున్నావు? అది నీ తప్పు కాదు, నీ పని నీవు చేయుచున్నావు, తప్పంతయు అతనిదే, పంచ కొంచెం పైకెత్తుకొని నడవవలసినది అనెను. ఊడ్చేవాడు, నా కొరకు నా ప్రభువు అంత హింస భరించగా ఆయన కొరకు నేను ఈ మాత్రమును సహింపకూడదా అనెను. ఆ ఊడ్చేవాని ప్రేమ నాలో పనిచేసినది.
అందుకే నేను క్రైస్తవుడను కావాలనని కోరుచున్నానని ఆ మహమ్మదీయుడు చెప్పెను. అతడు క్రైస్తవుడు ఆయను, బాప్తిస్మము పొందెను, ప్రభు యొక్క మంచి సాక్షి ఆయను. నీతి నిమిత్తము హింసింపబడువారు ధన్యులు. చూడుము, హింసలను మనము నెమ్మదిగా ఓర్చుకొనుట వలన ఇతరుల హృదయములలో ప్రేమను ప్రవేశింపజేయవచ్చును. ఇప్పుడు ఎడారిలో సెలయేర్లు. మరియు ప్రస్తుతమందు సమస్త శిక్షయు దుఃఖకరముగా కనబడునే గాని సంతోషకరముగా కనబడదు. అయినను దాని యందు అభ్యాసము కలిగిన వారికి అది నీతిను సమాధానకరమైన ఫలమిచ్చును. హెబ్రీ పత్రిక 12వ అధ్యాయం 11వ వచనం. జర్మనీ దేశంలో ఓ కథ వాడుకలో ఉంది. ఒక రాజవంశీయుడు తన భవనం గోడల మీద పెద్ద పెద్ద తీగల్ని అమర్చాడట. స్వరతంతుల మీద గాలి ఊదడం ద్వారా సంగీతాన్ని పుట్టించే వాయిద్యం ఒకటి ఉంది. కానీ ప్రకృతిలో వీచే గాలి సంగీతాన్ని వినిపించేలా ఆ తీగల్ని వాయిద్యానికి ఉన్నట్టే అతడు అమర్చాడట. ఆ తంతుల మీదుగా పిల్లగాలి వీచేది కానీ సంగీత ధ్వనులేవి వినిపించేవి కావట. ఒకరోజు పెద్ద గాలి వాన వచ్చి అతి బలమైన గాలులు ఆ భవంతికేసి విసిరి కొడుతున్నాయి. ఆ ధనికుడు కిటికీ తలుపులు తెరిచి చెలరేగే ఆ తుపాను వంక చూస్తున్నాడు. ఆ పెనుగాలికి అతడు అమర్చిన తీగల నుండి బ్రహ్మాండమైన సంగీతం హోరుగాలి శబ్దాన్ని మించి వినిపిస్తూ ఉంది. వాటిలో సంగీతాన్ని పుట్టించాలంటే తుఫాను అవసరమైంది. మనకు ఎందరో వ్యక్తుల జీవితాలు తెలుసు. వాళ్ళు క్షేమంగా సౌఖ్యంగా జీవించినంతకాలం ఆ జీవితాల్లో నుంచి సంగీతం వినిపించలేదు. అయితే తుఫానులు వాళ్ళను వేధించినప్పుడు తమలో నుంచి బలంగా వినిపిస్తున్న సంగీత నాదాలతో ప్రేక్షకుల్ని ఆశ్చర్యపరిచారు. కిటికీ కేసి టపాటపా కొడుతూ పడుతున్న వానజల్లు కారు మబ్బుల్లోంచి వదలక కురిసేదెందుకో అర్థం కాలేదు. పువ్వులు పువ్వులు వర్షం వెలిశాక విరిసే పువ్వులు, నేలంతా పరుచుకునే పువ్వులు. దేవుడు వివరించాడు వర్షం కురిసేదెందుకో. మనం శ్రమలను సరైన పద్ధతిలో ఎదుర్కోగలిగితే శ్రమల తర్వాత వచ్చే దశను గురించి మనం నిశ్చింతగా దేవునిపై ఆధారపడవచ్చు. ఎవరూ బుద్ధి చెప్పకపోతే కొంతకాలం సంతోషంగానే ఉంటుంది. అయితే తరువాతి కాలంలో ఫలితాలు ఎలా ఉంటాయి? అందరికీ వందనాలు. Thank you.